2020 సంవత్సరం, 2020, ఇది కూడా అదే 420, 120B, ఇవన్నీ కూడా, ఇవన్నీ మీకు నెట్లో పెడతాను, చూసుకుంటారు. ఇందులో మీతో పాటుగా number 1 Ind Bharat Thermal Power Limited, okay. Accused number 2 Kanumuru Ramadevi, resident of 8-2-293/82/JII/212/O, road number 76, Jubilee Hills, Hyderabad 96. ఈవిడ Kanumuru Raju Raghurama Krishna, director, resident of plot number 212-0, road number 76, Jubilee Hills, Hyderabad 96. మరొక accused Kotagiri Indira Priyadarshini, director, resident of A1 Sri Durga Palm Springs, 8-2-544, road number 7, Banjara Hills, Hyderabad 34. ఇదే తెలిసిన అడ్రస్లో ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ వెళ్ళినట్టు కూడా ఉంది. ఎవరిది ఇది? శ్రీ దుర్గా పామ్ స్ప్రింగ్స్ అంటే ఎవరిదో కొంచెం మీడియా మిత్రులు వాళ్ళు చూసి చెప్తే బాగుంటుంది, నాకు కొంచెం గుర్తు వస్తుంది. ఇంటి పేరు వేరే ఉంది, కోటగిరి ఇందిరా ప్రియదర్శిని. మీ అందరి మీద ఇదేం పద్మశ్రీకి రికమెండ్ చేస్తూ పంపిందేం కాదు, సిబిఐ వాళ్ళు మీ మీద పెట్టిన కేసు 420 అని. గజ దొంగ అని నేననలేదండి, సిబిఐ వాళ్ళు అన్నారు. 100 రూపాయలు, 200 రూపాయలు, 1000 రూపాయలు, 1,00,000 రూపాయలు కొట్టేస్తే దొంగ అంటారు. మరి వేల కోట్లు కొట్టేస్తే ఏమంటారు మీరే చెప్పండి. అదే సిబిఐ వాళ్ళు అన్నమాట నేను చెప్తున్నా, నేను అనలేదు గజ దొంగని. సిబిఐ వారు గుర్తించారు మిమ్మల్ని, సిబిఐ వారు అన్నారు. ఎఫ్ఐఆర్ వేశారంటే ఏంటి మరి? వాళ్ళు మిమ్మల్ని గజ దొంగ అన్నట్టే కదా. ఇందులో ఏమన్నా మిమ్మల్ని పద్మశ్రీకి రికమెండ్ చేస్తే ఏమైనా ఉందా? దొంగతనం చేశారనే కదండి 420 అంటే, అదే కదా ఉంది. నేను అదే అన్నా, నేనేమనలేదు, నా ఒపీనియన్ నేనేం చెప్పలా. సిబిఐ వారు ఇలా అన్నారని చెప్పా, సుప్రీంకోర్టు వారు ఓకే గో హెడ్ అన్నారని చెప్పా. ఇంకా 2021 సిబిఐ కేసు దీనిలో చూద్దాం. Same A1 Bharat Power Gencom Limited, house number Shiva Enclave, Old Bowenpally, Secunderabad. Number 2 Shri Kanumuru Raghurama Krishnaraju, director, address plot number 212-O, same road number 76, Jubilee Hills, Hyderabad 33. Accused number 3 Kanumuru Ramadevi Srimathi, director, same address. Accused number 4 Kanumuru Indira Priyadarshini, additional director, address again same address, A1 Sri Durga Palm Springs, 8-2-544, road number 7, Banjara Hills, Hyderabad 34. ఇంకా చాలా మంది ఉన్నారు ఇందులో.
ఈ మొత్తం కేసుల్లో మీ మీద ఏమైనా పోగొట్టులు ఉన్నాయా? మీ మీద ఎలిగేషన్సే కదా ఉన్నాయి, ఛార్జెసే కదా ఫ్రేమ్ చేసింది సిబిఐ. ఒక ఆల్రెడీ ఒక కేసులో ఛార్జ్షీట్ ఫ్రేమ్ చేశారు కదా, ఫైల్ చేశారు కదా, మరేంటండి మాట్లాడతారు మీరు? నన్ను ఉద్యోగం తీసేయాలా? ఎందుకు తీసేయాలి? నేను ఏమన్నా అవినీతి పరులను పోలీస్ అధికారులను పెట్టుకుని ప్యాకెట్ క్లబ్బులు రన్ చేస్తున్నానా? లేకపోతే బెల్ట్ షాపులు పెట్టి డబ్బులు వసూలు చేస్తున్నానా? బ్రాందీ షాపుల్లో బలవంతంగా వాటాలు తీసుకున్నానా? ఏం చేశానని? ఇంకా చాలా మాట్లాడగలను, ఇంకా చాలా ఉంది నా దగ్గర మెటీరియల్ చూశారు కదా, ఇంకా చాలా ఉంది. నేను ఇంప్లీడ్ అవుతాను అనేది ఇన్ఫర్మేషన్ అండి, బెదిరింపు కాదు, థ్రెట్ కాదు. I'm going to definitely. ఎందుకంటే మీరు దొంగిలించినటువంటి ఆ 2000 కోట్లు, సిబిఐ వాళ్ళు చెప్తున్నటువంటి ఆ 2000 కోట్లు ఏమైతే ఉన్నాయో ఆ బ్యాంక్ వాళ్ళు వచ్చేసి పెట్టుకునేం కాదు. మాలాంటి వాళ్ళము చాలామంది ఆ బ్యాంకులో డిపాజిట్ చేస్తే మా డబ్బులు, ఆ డబ్బుల్ని మీకు లోన్లుగా ఇచ్చారు. అవి మా డబ్బులే, మా అందరి డబ్బులు, ప్రజలందరి డబ్బులు. అవి తిరిగి రాబట్టుకోవాల్సిన బాధ్యత మాకుంది, అవసరం మాకుంది. బ్యాంకు వాళ్ళు మేము ఒక లోన్కి వెళ్తే 100 క్వశ్చన్లు వేస్తారు. ఎన్ని గ్యారంటీలు చూపించినా ఇది కాదు ఇంకోటి తీసురా, ఇంకోటి తీసురా, ఇంకోటి తీసురా అని వేధిస్తూ ఉంటారు. వాళ్ళందరి తరఫున ప్రతినిధిగా నేను మాట్లాడుతున్నాను, అధికారిగా కాదు. అదేవిధంగా క్రెడిట్ కార్డు బిల్లు కట్టడం ఒక రోజు లేట్ అయితే 100 ఫోన్లు చేస్తారు బ్యాంకులో. ఏది 10,000, 20,000, లక్షకే. అలాగే లోన్ కనుక కట్టడం ఒక రోజు లేట్ అయితే వచ్చి రోడ్డు మీద ఆపి బళ్ళు ఎత్తుకుపోతారు, ఇంటి మీదకి వస్తారు. మరి మీ విషయంలో ఎందుకు ఇంత ఉదారంగా ఉన్నారు? కాబట్టి అటువంటి వాళ్ళందరి తరఫున ప్రతినిధిగా నేను మాట్లాడుతున్నా. దీనికి ఒక అధికారం అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఓకే, కాబట్టి మీరు ఇంతకు ముందు ఏం చేశారో గుర్తు తెచ్చుకోండి. ఓకే, ఇష్టం వచ్చినట్టుగా తాగి మాట్లాడి మంచినీళ్ళు తాగేసి మాట్లాడేయటం ఇది కరెక్ట్ కాదు. మేము మాట్లాడగలం, మీ భాష మాకు కూడా వచ్చు, మీకే కాదు. కాబట్టి ఇంకా చాలా చేయగలను నేను. అందులో పేర్లు ఎవరెవరికి ఉన్నాయో వాళ్ళ ఫోటోలు తీసుకుని మాట్లాడగలను. కానీ నాకు సంస్కారం ఉంది కాబట్టి నేను అంతవరకు వెళ్ళటం లేదు. అంతవరకు వెళ్ళేలా చేసుకోవాలంటే చేసుకోండి. ఓకే, వాళ్ళందరి డీటెయిల్స్ ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, అవి ఇక్కడ ప్లే చేసి చూపించి మాట్లాడగలను. కాబట్టి ఈ బెదిరింపులు అవి మన దగ్గర పని చేయండి. ఓకే, సో మీరు ఆ పని చూసుకోండి. ఆ సిబిఐ కేసులు ఏమైతే ఉన్నాయో అవి చూసుకోండి. నేను చెప్పిన అభిప్రాయానికి ఇప్పటికే కట్టుబడి ఉన్నాను.
ఈ కేసుల్లో మిమ్మల్ని అరెస్ట్ చేయమని సిబిఐ వాళ్ళు చెప్తే అప్పుడు నమ్ముతాము. ఈ లోపుగా గనక సిబిఐ వాళ్ళు మిమ్మల్ని అరెస్ట్ చేస్తే, ఈ హోదాలో, డిప్యూటీ స్పీకర్ హోదాలో మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఈ రాష్ట్ర ప్రతిష్ట మంట కలుస్తుందా లేదా? అదే నేను చెప్పింది. నా అభిప్రాయం నేను చెప్పాను, తప్పేంటి? మళ్ళీ చెప్తున్నా, 420 అని మిమ్మల్ని అన్నది నేను కాదు, సిబిఐ అంది. సిబిఐ మీ మీద కేసు పెట్టింది, సిబిఐ ఛార్జ్ షీట్ వేసింది సిబిఐ. వాళ్ళు అన్నారు, వాళ్ళు అన్నారని నేను చెప్పాను. అందులో ఉన్న వాళ్ళందరి గురించి అదే చెప్పాను. నేనంటే అయిపోతుందా? నా ఇష్టం, ఎవరినన్నా అనేయచ్చు, కానీ అది అవ్వదు కదా. మీకు రికార్డు ఉంది, రికార్డు చూపించానుగా. వాళ్ళు అన్నారండి సిబిఐ వాళ్ళు, వాళ్ళ మీద కేసు పెట్టండి. వాళ్ళ మీద పెడతారా? వాళ్ళ మీద వేస్తారా పరువు నష్టం దావా? అంటే ఇవన్నీ ఓకే, అవసరం లేదు. ఇక్కడ ఎవడ భయపడ్డు ఏమి. ఓకే, సో ఎవరి అంత మాకే తెలుసు, అంత మేమే చేయగలం, నేను అందరినీ భయపెట్టేస్తాను, నేను అందరినీ బెదిరించేస్తానంటే ఇక్కడ ఎవడు బెదరడు. రాష్ట్రంలో దళితుల్ని, దళిత క్రైస్తవుల్ని ఇష్టం వచ్చినట్టు నేను బెదిరించేస్తాను, మీ క్యాస్ట్ సర్టిఫికేట్లు రద్దు చేసేస్తాను, మరి ఇవేంటి ఈ థ్రెట్స్ ఏమిటి? మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుతూ ఉంటే ఇక్కడ అందరూ పడి ఉంటారు అనుకున్నారా? అట్లాంటిది ఏమి ఉండదు. మేము చేయగలిగేది మేము చేస్తాం, చేసి చూపిస్తాం. సో నేనేం పుట్టి మాటలు చెప్పట్లా, మీరు చెప్పారు కాబట్టి నేను చెప్పిన దానికి మళ్ళీ ఖచ్చితంగా నేను సమాధానం చెప్పాను.